ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, ఈరోజు ఈ శ్రేష్టమైన సమయాన్ని ప్రభు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో ఆత్మస్వరూపిగా ఉన్న దేవదేవునికి నా హృదయపూర్వకమైన వందనాలు దేవునికి చెల్లిస్తూ ఉన్నాను. మీరంతా శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని పాదం దగ్గర కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క ధ్యాన భాగం మార్కు సువార్త 2వ అధ్యాయం 1 నుంచి 12 వచనాలు. దేవుని బిడ్డలారా, ఇందులో మన యొక్క అంశం ఏమిటి అనగా యేసే క్షమాభిక్ష దాత. ఈ అంశంలో మనము 5 విషయాలు నేర్చుకుంటాం. మార్కు సువార్త 2వ అధ్యాయం మొదటి 2 వచనాలలో ఆటంకపు వ్యక్తులు కనబడుతున్నారు. 3 నుంచి 4 వచనాలలో రెండోది నిస్సహాయపు వ్యక్తి, మూడోది సహాయం చేసే వ్యక్తులు కనబడుతున్నారు. తర్వాత 5వ వచనంలో క్షమించే వ్యక్తి కనబడుతున్నాడు. తర్వాత 6 నుంచి 12 వచనాలలో మనము అపార్థపు వ్యక్తులను, వారికి ప్రభు ఇచ్చిన జవాబు అనే చివరి మాట, 5వ మాట. ఈ 5 మాటల మీద కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానం చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మార్కు సువార్త 2వ అధ్యాయం 1 నుంచి 12 వచనాలు ధ్యానిస్తుండగా వాక్యమనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వసత్యములోనికి నడిపించి నీ కుమారుని స్వారూప్యములో రూపాంతరపరిచి అనుక్షణం ప్రభువు రాకకు సిద్ధపరచమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మార్కు సువార్త 2వ అధ్యాయం మొదటి 2 వచనాన్ని గమనిద్దాం. ఏముంది అక్కడంటే, యేసు ప్రభు కపెర్నహూముకి మరలా వచ్చి ఆయన ఇంట ఉన్నాడని అనేకులు తెలుసుకొని కూడి వచ్చిరి అని రాయబడింది. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన ఈ గుంపుల్లో ఎందుకు వచ్చినట్టు అని మనం ఆలోచన చేస్తే, అందరూ రక్షణ కొరకు, పాపక్షమాపణ కొరకు, నిత్యత్వం కొరకు వచ్చిన వారు కాదు. వీళ్ళని ఇలా చెప్పాలి, నిజంగా దేవుని కోసం వచ్చిన వారికి ఆటంకంగా ఉన్న 4 రకాల గుంపులు ఉన్నాయి. వాటిని చెప్తాను. ఒకటి, ఆహారం కొరకు వచ్చిన వాళ్ళు. యేసు ప్రభు చెప్పాడు, మీరు నిజంగా రక్షణ కొరకు, నిత్యత్వం కొరకు వచ్చిన వాళ్ళు కాదు, మీరు రొట్టెల కొరకు వచ్చారు అని ఒక మాట అంటాడు ప్రభు. ఏమంటాడంటే, నేను చెప్పే ఈ మాట యోహాను సువార్త 6వ అధ్యాయంలో మనం చూడొచ్చు. ఏమంటాడు యేసు ప్రభు అంటే, మీరు క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి, అక్షయమైన ఆహారం కొరకు కష్టపడండి అని చెప్తాడు యేసయ్య. దేవుని బిడ్డలారా, మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన నరులు బ్రతుకుతారు. కాబట్టి దేవుని మాట ఆత్మకు జీవాన్ని ఇస్తుంది, నిత్యత్వాన్ని ఇస్తుంది, నిత్య రాజ్యాన్ని ఇస్తుంది. మనము ఈ శరీరానికి పెట్టే ఈ లోక సంబంధమైన ఆహారం ఎంత ఇచ్చినా, ఎంత కాస్ట్లీ ఫుడ్ ఇచ్చినా, ఎంత రకరకాల విటమిన్స్ ఉన్న ఫుడ్ ఇచ్చినా ఒకరోజు ఈ శరీరాన్ని వదిలిపెట్టాల. దీని అర్థం ఇవ్వద్దని కాదు, ప్రథమ స్థానము జీవాహారానికి ఇవ్వాలి అని దీని అర్థం. కానీ చాలామంది అలా చేయట్లేదు. అలాంటి గుంపుల్లో ఒక గుంపు ఇక్కడుంది. రెండో గుంపు స్వస్థతల కొరకు వచ్చిన వాళ్ళు. దేవుని బిడ్డలారా, అటువంటి స్వస్థత అంటే వాళ్ళు స్వస్థత పొంది మళ్ళీ కనబడరు, కృతజ్ఞత ఉండదు, దేవుని దగ్గరికి రారు, ప్రార్థన చేయరు, దేవుని మీద ఆధారపడరు. మళ్ళీ జబ్బు వస్తే వస్తారు, మళ్ళీ కష్టం వస్తే వస్తారు, మళ్ళీ కష్టాలు వస్తే వస్తారు, మళ్ళీ బాధలు వస్తే వస్తారు. అలాంటి రెండో గుంపు ఇక్కడ కనబడుతుంది. వాళ్ళు నిజమైన దేవుణ్ణి వెంబడించే వారికి ఆటంకంగా ఉన్నారు. నెంబర్ 3, కాలక్షేపణ. కొంతమందికి నిద్ర పట్టదు. ఆ మధ్య ఒక డాక్టర్ చెప్పాడు, నిద్ర పట్టకపోతే చర్చిలో కూర్చోమని. సో అలాగైనా టైం పాస్ అవుతుంది అని అనుకునేటువంటి గుంపు మూడో రకమైనటువంటి గుంపు. ఇక నాలుగో రకమైన గుంపును ఏమంటారంటే విమర్శించే గుంపు. వీళ్ళ పని ఏంటంటే ఎప్పుడు చూసినా ఎదటోళ్ళు ఏ తప్పులు పడదామా, వాళ్ళ గురించి ఏమి చెడ్డ ప్రచారం చేద్దామా అన్న పరిస్థితి. ఇది నాలుగో గుంపు. ఇలా నాలుగు రకాల గుంపులు ఇక్కడ ఉన్నారు. కాబట్టి నిజంగా ప్రభు కొరకు వచ్చిన వాళ్ళ అంటే ప్రభు యొక్క ఇచ్చే రక్షణ ఆనందం పొందాలని వచ్చిన వాళ్ళ అంటే కాదు. కాబట్టి ఈ నాలుగు రకాల గుంపుల్లో మనము ఉన్నట్టయితే చాలా ప్రమాదం. ప్రభు అన్నాడు, ఎవని వలన అభ్యంతరములు వచ్చునో ఆ మనుషునికి శ్రమ. కాబట్టి మనం ఎవరికి అభ్యంతరకరంగా ఉండకూడదు. కాబట్టి ఈ రెండు వచనాల్లో మనం చూసింది ఏంటంటే, యేసు ప్రభు కపెర్నహూములో పేతురు గారి ఇంట ఉన్నాడని చాలామంది వచ్చారు. వచ్చిన వాళ్ళందరూ నిజంగా దేవుని కొరకు వచ్చిన వాళ్ళు కాదు. ఇలా రకరకాల గుంపులు వచ్చాయి. వీళ్ళు నిస్సహాయ స్థితిలో ఉన్న వ్యక్తికి ఆటంకంగా ఉన్నారు. అది ఈ విషయం మనం ఇప్పుడు మూడో వచనం నాలుగో వచనం గమనిద్దాం. ప్రభు అక్కడ పేతురు ఇంట ఉన్నాడని తెలుసుకున్నప్పుడు ఏం జరిగింది అని అంటే, ఒక పక్షవాతము కలిగిన వ్యక్తి నిస్సహాయ స్థితిలో పడి ఉండడాన్ని నలుగురు వ్యక్తులు గమనించి ఆ వ్యక్తిని అక్కడికి తీసుకురావడానికి ఇష్టపడడం జరుగుతుంది. పాయింట్ 1, ఆటంకపు వ్యక్తులు అయిపోయింది. పాయింట్ 2, రెండో విషయం చెప్తున్నా, నిస్సహాయపు వ్యక్తి. ఈ నిస్సహాయపు వ్యక్తి ఎవరిని సూచిస్తున్నాడు అని అంటే, మొదటి ఆదాము ద్వారా మరి ఎందరిలో పాపము ప్రవేశించింది అని అంటే అందరిలో. ఆ కారణము చేత ఈ పెరాలసిస్ స్ట్రోక్ లేక ఈ పక్షవాతం అనేది ఎక్కడ వస్తే అక్కడ రక్త ప్రసరణ ఉండదు, జీవం ఉండదు, జీవం ఉండదు. సో పాపం అనేది దేవునితో మనకున్న సంబంధాన్ని తెంచివేసింది. ఎలాగా ఈ యొక్క పక్షవాతము అనేది ఒక శరీర భాగానికి సోకితే ఆ అవయవం ఎలా పనిచేయదో అట్లా పాపం అనేది దేవునితో ఉన్న సంబంధాన్ని తీసివేసింది. ఈ నిస్సహాయ స్థితి ఎవరికి సూచనగా ఉన్నారు అని అంటే, ఎవరు మొదటి ఆదాము ద్వారా ఈ ప్రపంచములో జన్మించడం జరిగిందో, సో అందరిలో ఆ పాపము ఉండడం వల్ల ఈ నిస్సహాయ స్థితిలో పడిన వ్యక్తి వలె మనము ఉన్నాము అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా. ఈ పక్షవాతం కలిగిన వ్యక్తి తను రక్షించుకోగలడా? లేదు. తను పని తను చేసుకోగలడా? లేదు. అక్కడి నుంచి బయటికి వెళ్ళగలడా? లేదు. ఏమి చేసుకోలేడు. ఎందుకు? నిస్సహాయకుడు. కాబట్టి ఎవరు తన పాపములను పోగొట్టుకోలేరు, ఎవరు తమ పాపములను తీసివేసుకోలేరు, ఎవరు తన పాపముల నుంచి బయటికి రాలేరు. కాబట్టి ఈ వ్యక్తికి ఇంకొక వ్యక్తి అవసరత ఉంది, నిస్సహాయత. కాబట్టి దేవుని బిడ్డలారా, నువ్వు నేను గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము ఏ స్థితిలో ఉన్నాం? మీరు అడగొచ్చు, అయ్యా నేను రక్షింపబడిన వ్యక్తినా రక్షణ లేని వ్యక్తినా నాకు ఎలా తెలుస్తుంది అంటే, నేను పాపములో పడిన వ్యక్తినా పాపములో నుంచి బయటికి వచ్చిన వ్యక్తినా నాకు ఎలా తెలుస్తుంది అని అడగొచ్చు. వినండి, గొర్రె పిల్ల బురదలో పడితే పైకి లేస్తుంది, పంది పిల్ల పడితే లేదు. దీని అర్థం ఏంటంటే, రక్షింపబడిన వాని మనస్సాక్షి నిర్మలమైనది కనుక ఎక్కడైనా తప్పు చేస్తే వెంటనే మనస్సాక్షి గద్దిస్తుంది, దిద్దుకుంటాడు. వీరు ఆ యొక్క స్థితిలో నుంచి, నిస్సహాయ స్థితిలో నుంచి, ఆ పాపపు స్థితిలో నుంచి పైకి లేచిన వారు.
ఎన్ని పాపాలు చేసినా చీమగుట్టినట్టు కూడా లేదు. అన్ని పాపాలు చేస్తున్నట్లయితే ఈ పెరాలసిస్ స్ట్రోక్ లేక పక్షవాతం కలిగిన వ్యక్తిలా నిస్సహాయ స్థితిలో పడి ఉన్నవారు అని అర్థం, రైట్? ఇలాంటి వ్యక్తులకు ఆ యొక్క పాపపు ఊబిలో నుంచి బయటికి వచ్చిన వారు సహాయం చేయాలి. ఈ నిస్సహాయ స్థితిలో పడి ఉన్న వ్యక్తికి నలుగురు వ్యక్తులు సహాయం చేసినట్టు ఈ వచనంలో ఉన్నది. మనము మార్కు సువార్త 2వ అధ్యాయం 3-4 వచనాలు గమనిస్తే నలుగురు ఆ వ్యక్తిని మోసుకొచ్చారు. అయితే తీరా చూస్తే ఆ యొక్క పేతురు ఇంట జనసమూహం ఎలా ఉంది అని అంటే వాకిట నిలబడుటకైనను స్థలము లేని పరిస్థితి, కిక్కిరిస్తున్నారు. ఇందాకే చెప్పాను కదా, వీళ్ళందరూ అవసరంతో వచ్చిన వారు కాదు, రకరకాల గుంపులు లేక వ్యక్తులు అని చెప్పాను కదా. దేవుని బిడ్డలారా, ఈ నలుగురు వ్యక్తులకు 4 పేర్లు పెడదాం. 1 జాలి, 2 సహకారం, 3 నిజంగా ఆలోచించుట, 4 పట్టుదల అనే పేర్లు పెడదాం. ఈ నిస్సహాయ స్థితిలో ఉన్న వ్యక్తి మీద ఏం కలిగింది? జాలి. దేవుని బిడ్డలారా, నువ్వు నేను రక్షింపబడిన బిడ్డలమైతే రక్షణ లేని వారి పట్ల ఏం కలగాలి? జాలి. ఆ నిస్సహాయ స్థితిలో పడినటువంటి వ్యక్తి పని చేసుకోలేడు, ఎక్కడికి వెళ్ళలేడు, అందరితో సంతోషించలేడు, అందరితో ఆనందించలేడు, అందరితో ఉండడానికి ఈలుపడని పరిస్థితి. అలాంటి వ్యక్తి పట్ల ఏం కలగాలి? జాలి. ప్రభు యొక్క రక్తములో కడగబడకపోతే, ప్రభు రక్తములో విమోచింపబడకపోతే అగ్గిని ఆరదు, పురుగు చావదు, ఏడుపును పళ్ళు కొరుకుటయు నరకంలో ఉండును. కానికి జోగుచున్న వారి పట్ల రక్షింపబడిన వారికి ఏముండాలి? జాలి ఉండాలి. జాలి లేకపోతే వారు ఎలా రక్షింపబడతారు? జాలి లేకపోతే ఎలా ప్రభు వైపుకు తిరుగుతారు? జాలి లేకపోతే మనము రక్షింపడ్డామని మనకెలా తెలుస్తుంది? కాబట్టి నీ సహాయ స్థితిలో పడి ఉన్న వారి పట్ల మనం జాలి చూపాలి. భర్తకు రక్షణ లేకపోతే భార్యకి జాలి ఉండాలి, భార్యకి రక్షణ లేకపోతే భర్తకు జాలి ఉండాలి, పిల్లలకు రక్షణ లేకపోతే తల్లిదండ్రులకు జాలి ఉండాలి, తల్లిదండ్రులకు రక్షణ లేకపోతే పిల్లలకు జాలి ఉండాలి. ఇలా ఎవరికి రక్షణ లేదో, ఎవరికి రక్షణ ఉందో, రక్షింపబడిన వారికి రక్షణ లేని వారి పట్ల జాలి ఉండాలి. ఇక్కడ రెండో విషయాన్ని చెప్తున్నాను. ఈ మూడో పాయింట్లో రెండో విషయాన్ని చెప్తున్నాను. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, జాలుంటే చాలదు, సహకారం. ఒక్క వ్యక్తి ఈ పక్షవాతం కలిగిన వ్యక్తిని తీసుకురాగలడా? లేదు. ఒక్క వ్యక్తి ఈ పక్షవాతం గల వ్యక్తికి సహాయం చేయగలడా? లేదు. అందుకని ఏం చేయాలి? జాలి పడితే సరిపోతుందా? సహకారం కావాలి. కాబట్టి ఈ నలుగురిలో ఉన్న రెండో లక్షణం ఏంటంటే, మరి జాలి పడినటువంటి వ్యక్తికి సహకారం అందించారు. దేవుని బిడ్డలారా, సువార్త ప్రకటించడములో, ఇతరుల కొరకు ప్రార్థించడములో, ఇతరులను ప్రభు దగ్గరికి నడిపించడములో ఎవరు ఇతరుల పట్ల జాలి పడుతున్నారో వారికి మనము సహకారిగా ఉండాలి. ప్రకటించే వారికి సహకారిగా ఉండాలి, సేవకునికి సహకారిగా ఉండాలి. ఈ విధంగా ఇతరుల కొరకు ప్రార్థించడంలో సహకారిగా ఉండాలి. సో జాలి పడితే చాలదు, సహకారం కూడా అవసరము. సరే, మొత్తానికి ఈ పక్షవాతం గల వ్యక్తిని తీసుకొచ్చారు. తీసుకొచ్చితే ఏం జరిగింది? ఆ పేతురు గారి ఇంట జనసమూహము గుంపు కూడున్నారు, నిలవబడ్డానికి స్థలము లేనంతగా. ఆ టైంలో ఆ పరిస్థితిని చూసి ఏమనిపిస్తుంది? ఇంకా కుదరదు, ఈ వ్యక్తిని యేసుప్రభువే బాగు చేయగలడు, ఈ వ్యక్తిని యేసుప్రభువే ఆ నిస్సహాయ స్థితుల నుంచి బయటికి తీసుకుని రాగలడు, వాస్తవమే, కానీ ఆడ అవకాశం లేదు అని వెనక్కి వెళ్ళిపోకుండా నిజంగా ఆలోచించడం జరిగింది. ఏం చేయాలి? ఎలాగైనా యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్ళాలి, ఎలాగైనా ప్రభు దగ్గరికి నడిపించాలి. చూసారా ఏం చేశారంటే ఆలోచించారు. ఆలోచించి ఏం చేశారు? ఆ ఇంటి పైకప్పు అంటే అది ఒక మట్టి మిద్దె అన్నట్టు, అది ఒక పెంకులు. వాళ్ళు ఎక్కి మంచముతో ఆ వ్యక్తిని ఆ పెంకులు ఊడదీసి ఆ పక్షవాతం కలిగిన వ్యక్తిని ఎక్కడ ప్రభు ఆ ఇంట్లో కూర్చున్నాడో అక్కడికి ఆ మంచాన్ని అలా దించేశారు. నేను యెరూషలేముకు వెళ్ళినప్పుడు పేతురు గారి యొక్క ఇల్లు చూసి ఆశ్చర్యపోయాను. దేవుని బిడ్డలారా, వాళ్ళు ఏ విధంగా ఎక్కుంటారో అక్కడ ఊహించడం కూడా జరిగింది. ఎంత అద్భుతం అంటే నిజంగా ఆలోచించడం చూడండి, ఆ నిస్సహాయ స్థితిలో పడిన వ్యక్తికి ఎలాగైనా సహాయం చేయాలన్న ఆ నిజమైన ఆలోచన నీవు నేను కలిగి ఉన్నప్పుడు ఎలాగైనా ప్రభు దగ్గరికి వారిని నడిపించగలము. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరెట్టబోతే నాకేమి, ఎవరేమైపోతే నాకేమి, నేను బాగుంటే చాలు అన్నది రక్షింపబడిన వారి యొక్క నిజ స్వభావము కాదు. రక్షింపబడిన వారికి నశించిపోతున్న వారి పట్ల భారం ఉంటుంది, జాలి ఉంటుంది, సహకారాన్ని అందిస్తారు అనే విషయాన్ని నేటి పాఠములో మనం నేర్చుకుంటున్న అద్భుతమైన విషయం. దేవుని బిడ్డలారా, ఇక ఏం జరిగింది అని అంటే, సరే మొత్తానికి ఆలోచన అయింది ఏమని? పైకెక్కి పెంకులు తీసి ఈ వ్యక్తిని దించుదామని. అయితే ఆలోచనతో ఆగిపోయారా? పట్టుదల, అనుకున్నది చేశారు. ఇది నాలుగో పాయింట్, పట్టుదల. ఈ నలుగురిలో ఉన్న నాలుగో లక్షణం ఏంటంటే పట్టుదల. వెళ్ళడము, పెంకులు తీయడము, ప్రభు ఎక్కడ కూర్చున్నాడో ఆ ప్లేసులో ఆ పెంకులు వడదీయడము, ఆ మంచము మరి అలా కిందకి దించేయడము మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, నువ్వు నేను మన జీవితంలో మరి నశించిపోతున్న వారి పట్ల ఈ 4 లక్షణాలు మనం కలిగి ఉండాలి. ఒకటి, వారి పట్ల జాలి ఉండాలి. 2, జాలి చూపే వారికి సహకారాన్ని అందించాలి. 3, ఎన్ని అవరోధాలు ఎదురైనా సరే నిజంగా వీళ్ళని ప్రభు దగ్గరికి నడిపించడంలో ఏం చేయాలన్న ఆలోచన ఉండాలి. నాలుగోదిగా పట్టుదల ఉండాలి. తద్వారా అలాంటి మరి పక్షవాతం కలిగిన పాపపు స్థితిలో పడిన వారందరినీ కూడా ప్రభు దగ్గరికి తీసుకుని రాగలం. ఎందుకంటే ఈ పక్షవాతం కలిగినటువంటి వ్యక్తి ఎలాగ నిస్సహాయ స్థితిలో పడి ఉన్నాడో, పాపములో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నిస్సహాయ స్థితిలో పడి ఉన్నారు. ఎందుకంటే పాపాన్ని ఎవ్వరూ పోగొట్టుకోలేరు, వారి స్వనీతి వలన, వారి మంచి క్రియల వలన పోగొట్టుకోలేరు. ఎందుకంటే మన కొరకు యేసయ్య బలవడంలో ఉద్దేశము సర్వ పాప పరిహారం, రక్త ప్రోక్షణ ఆవశ్యకం. మన పాపములు క్షమించబడాలంటే రక్తము చిందించబడాలి. తదరక్తం పరమాత్మే, ఆ రక్తము దేవుడిదై ఉండాలి. మరి దేవుడెవరు? ఆత్మస్వరూపి. ఆత్మస్వరూపైన దేవునికి మరి రక్తం ఉందా? లేదు. కాబట్టి ఏం కావాలి? ఆ దేవునికి శరీరం కావాలి. అందుకే ఆయన కన్య గర్భాన పశువుల తొట్టులో జన్మించి మన కొరకు 33.5 సంవత్సరాలు జీవించి ఆయన సిలువలో యజ్ఞమై మన కొరకు రక్తాన్ని కార్చాడు. తదరక్తం పరమాత్మే పుణ్యదాన బలియాగం. మన పాపములు క్షమించబడుతున్నాయి, మనకు విమోచన కలుగుతుంది. కాబట్టి ఈ విషయము పాపములో పడిన ఆ యొక్క పక్షవాతము కలిగిన స్థితిలో పాపములో పడిన వ్యక్తి పట్ల జాలి ఉంటేనే ఆ ప్రభు దగ్గరికి మనము నడిపించి ఆ వారికి విడుదల ఇవ్వగలము, విమోచన ఇవ్వగలము. సో మనము ఆ విధంగా ఇతరుల పట్ల జాలి పడాలి, మనం ఆ విధంగా మన సహకారాన్ని అందించాలి, ఆ విధంగా నిజంగా వారి గురించి ఆలోచించాలి, ఏం చేస్తే ప్రభు దగ్గరికి నడిపించగలం. అంతేకాదు వారి పట్ల పట్టుదల కూడా ఉండాలి అన్న విషయాన్ని ఇప్పటి వరకు మనము నేర్చుకున్నాం. దేవుని బిడ్డలారా, ఒకటి ఏం తెలుసుకున్నాము అని అంటే ఆటంకపు వ్యక్తులు, 2 నిస్సహాయపు వ్యక్తి, 3 సహాయపు వ్యక్తులు అన్న విషయాన్ని నేర్చుకున్నాం. ఇప్పుడు నాలుగో విషయానికి వస్తున్నాను. నాలుగోది ఐదో వచనం గమనిస్తే, ఎప్పుడైతే వీళ్ళు ఆ యొక్క పెంకులు విప్పి యేసు ప్రభున్న ప్లేసులోనికి ఈ పక్షవాతం కలిగిన వ్యక్తిని మంచంతో దించారో, ప్రభు అన్నమాట వారి విశ్వాసమును చూసి, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి. అందుకే మన అంశం ఏంటి? యేసే క్షమాభిక్షదాత. దేవుని బిడ్డలారా, మన పాపములు క్షమించబడకుండా మనకు మోక్షము లేదు. మన పాపములు క్షమించబడకుండా మనకు రక్షణ లేదు. మన పాపములు క్షమించబడకుండా మనకు స్వర్గము లేదు, అంటే నిత్యత్వము లేదు, పరలోకము లేదు. మన పాపములు క్షమించబడకుండా మనము దేవుని దగ్గరికి వెళ్ళలేము. మన పాపములు క్షమించబడకుండా మనము ఆనందంగా బ్రతకలేము. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, వినండి. ఒక ఇంట్లో అక్కా చెల్లెళ్ళు ఉంటూ ఉండేవారు.
అక్కకి హఠాత్తుగా బాగలేకుండా వచ్చింది. అక్కకి పెళ్ళయింది, చెల్లికి పెళ్లి కాల. ఈ అక్క బాగలేని కారణం చేత హాస్పిటల్లో అడ్మిట్ అయింది. వాళ్ళ బావగారు రోజు భోజనం తీసుకెళ్తా ఉండేవాడు. ఇలా రావడం పోవడం మాటలతో మరి ఈ యొక్క చెల్లి బావతో అక్రమ సంబంధములో పడిపోయింది, పాపంలో పడిపోయింది. సో ఆ తరువాత వాళ్ళ అక్కకు బాగయింది, వచ్చింది. వచ్చిన కొద్ది రోజులకి ఈ చెల్లికి అక్క బావ కలిసి పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత ఈ అమ్మాయి ఎప్పుడూ హ్యాపీగా లేదు. సో తన భర్త అడుగుతున్నాడు ఈ అమ్మాయిని, నువ్వు వివాహమైనప్పటి నుంచి ఇప్పటి వరకు హ్యాపీగా ఉండకపోగా రోజు రోజు క్షీణించిపోతున్నావు, కారణం ఏంటని. ఏమో నాకు తెలీదు అనింది. సరే, మొత్తానికి డబ్బున్నాయి నాయన, చాలా హాస్పిటల్ తిప్పాడు, ఎక్కడికి వెళ్ళినా ఆమె జబ్బు పోలేదు. కారణం ఏంటంటే ఆ యొక్క జబ్బు అది శరీర సంబంధంగా తినుచున్న ఆహారము లేకుంటే పీలుస్తున్న గాలి వల్ల వచ్చింది కాదు, అది పాపం వల్ల వచ్చింది. సో అన్నీ అయిపోయినాయి, డబ్బంతా ఖర్చు పెట్టారు. చివరికి మరి నిస్సహాయ స్థితిలో పడి ఉన్నప్పుడు సలహా ఇచ్చారు, అయ్యా ఫలాని చోట ఫలాని యొక్క సేవకుడున్నాడు, లేక ఫలాని చర్చి ఉంది, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయించుకోండి అని చెప్పడం జరిగింది. ఆ విధంగా వెళ్ళారు. ఆ వెళ్ళిన తర్వాత పాస్టర్ గారితో ఈ యొక్క సహోదరి మౌనంగా మాట్లాడకుండా ఆగిపోయిన సందర్భాన్ని చూసి పాస్టర్ గారు అంటున్నారమ్మా, నీ జీవిత గాథ విప్పితే దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడంటే, నా జీవితంతో నీకు అనవసరం, నువ్వేదో చేయాల్సింది చేసి పంపించు అని. అప్పుడు ఆయన అన్నాడు, లేదు, నీ హృదయ స్థితిని నువ్వు విప్పితేనే ప్రభు నీకు సహాయం చేయగలడని. ఈ లోకంలో ఉన్న పాపుల కంటే నేను ఘోర పాపిని, నన్ను ఎవరు కాపాడలేరు, ఎవరు నన్ను రక్షించలేరు. నేను నా యొక్క బావతో అక్రమ సంబంధం పెట్టుకున్నా, నేను ద్రోహం చేశాను, తప్పు చేశాను, అపరాధ మనస్సాక్షితో కుమిలిపోతున్నా అని పెద్దగా ఏడ్చేసింది. అంటే ఆమె ఉద్దేశం ఏంటంటే ఇది పెద్ద పాపం, ఈ పాపాన్ని ఎవరు క్షమించలేరని. అప్పుడు ఆయన అన్నాడు, అమ్మ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన ముందు ఒక సరస్సు ఉందనుకో, నువ్వు ఒక రాయి పెద్ద రాయి వేస్తావు, నేను ఒక రాయి చిన్న రాయి వేస్తా. చిన్న రాయికి చిన్న అల, పెద్ద రాయికి పెద్ద అల వస్తుంది. కానీ రెండింటిని అలే అంటారు. ఈ లోకములో చిన్నది పెద్దదని పాపం తేడా లేదు, ఏ భేదమును లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని చెప్పి అందరము పాపం చేశాము. ఈ పాపము నుండి విమోచించడానికి ప్రభు పరలోకాన్ని విడిచి, ఆయన దేవునితో ఉన్న సమానమైన భాగ్యమును విడిచిపెట్టి, ఆయన మానవుని యొక్క పోలికలో దాసుని యొక్క స్వరూపములో ఆయన రిక్తునిగా చేసుకుని శిలువ మరణము పొందినంతగా 5 మెట్లు దిగి మానవాళిని రక్షించడానికి, మా పాపులను రక్షించడానికి, పాపము నుండి విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు అన్న ఈ మాట చిన్న అల పెద్ద అల, పెద్దదైనా చిన్నదైనా అలా అన్న మాట ఆమె తాకింది. వెంటనే ఆమెకు అర్థమైంది, ఈ లోకంలో ఏ ఘోర మరి మైన పాపమైనా సరే తీసేయగల శక్తి యేసు ప్రభుకుందని కన్నీళ్లతో ఒప్పుకుంది, పాపాన్ని ఒప్పుకుంది, పశ్చాత్తాపడింది. ఎప్పుడైతే ఆమె ఒప్పుకుందో, పశ్చాత్తాపడిందో, ఆ యేసయ్య రక్తంలో ఆమె విమోచింపబడిందో ఆనందాన్ని అద్దుల్లేవు. ఎగరుతుంది, గంతులేస్తుంది. వెంటనే బయట తన భర్త నా భార్యకి మెంటలొచ్చింది అనుకుంటున్నాడు. గబగబా పరిగెట్టుకుంటూ వచ్చి ఏమైంది అన్నాడు. అప్పుడు అని చెప్పింది, ఏమండి, నా జీవితంలో ఇంతవరకు మానసిక వ్యాధితో, అపరాధ మనస్సాక్షితో కుమిలిపోతున్న నన్ను యేసు ప్రభు నా పాపములు క్షమించాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో, నా జీవితంలో మరి నీకు నాకు విడుదలనేది డబ్బు, అందము, కులము, ఆస్తి, అంతస్తుల్లో రాదు. యేసు ప్రభు మనకిచ్చే క్షమాపణలో వస్తుంది. కాబట్టి అపరాధ మనస్సాక్షితో అల్లాడిపోతున్నావా? తప్పు చేశానన్న అపరాధ మనస్సాక్షి, ద్రోహం చేశానన్న అపరాధ మనస్సాక్షి, అన్యాయం చేశానన్న అపరాధ మనస్సాక్షితో కుమిలిపోతున్నావా? నీకు విడుదల కావాలంటే, నీకు నెమ్మది కావాలంటే ఇదిగో ప్రభు దగ్గరికి నువ్వు రాగలిగితే నీ జీవితం ధన్యమైపోతుంది. ఏ విధంగా మరి ఆ నలుగురు వ్యక్తులు ప్రభు దగ్గరికి నడిపించడం జరిగిందో, ఇప్పుడు ఈ వాక్యం ద్వారా మిమ్మలను ప్రభు దగ్గరికి నడిపించడం జరుగుతుంది. మీరు ఉన్న పాటును వచ్చి మీ నిస్సహాయ స్థితిని ప్రభు దగ్గర ఒప్పుకోగలిగితే, మీ హృదయాన్ని అంతరంగాన్ని ఒప్పుకోగలిగితే, ఇప్పుడే పాప క్షమాపణ, ఇప్పుడే రక్షణ ఆనందం, ఇప్పుడే శాంతి, ఇప్పుడే సమాధానం యేసుక్రీస్తు నామములో మీకు ప్రసాదించబడుతుంది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని లేఖనము చెప్తుంది. ఆ యొక్క ఆనందానికి అద్దులు లేవు. ఆ సహోదరి సంతోషంతో గంతులు వేసుకుంటూ వెళ్ళిపోయింది. కావలానికి ఆనందం, కావాలానికి సంతోషం, కావాలా ఈ నిజమైనటువంటి పర సంబంధమైన ఆశీర్వాదం ఉన్న పాటున ప్రభు దగ్గరికి రాగలిగితే జీవితం ధన్యమైపోతుందని ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మనం 4 విషయాలు నేర్చుకున్నాం. మనము మార్కు సువార్త 2వ అధ్యాయం 1వ వచనం నుంచి 12వ వచనం వరకు మొదటి 2 వచనాలలో ఆటంకపు వ్యక్తులు చూసాం. 3 నుంచి 4 వచనాలలో నిస్సహాయపు వ్యక్తి, సహాయపు వ్యక్తులు అన్న 2 పాయింట్లు, మొత్తం అక్కడికి 3 పాయింట్లు చూసాం. 5వ వచనానికి వచ్చేటప్పటికి ఇందులో మనం ఏం చూసాము అని అంటే క్షమించే వ్యక్తి. మరి ఎవరు కూడా మనల్ని క్షమించలేరు. ఆయన మనల్ని పుట్టించాడు గనుక, ఆయన మనల్ని ఈ లోకంలో సృజించాడు గనుక ఆయన మాత్రమే మనల్ని క్షమించగలడు. ఆయన మాత్రమే మన అపరాధ మనస్సాక్షిని తీసివేయగలడు. ఆయన మాత్రమే మన పాపములు తీసివేసి మనకు మోక్షాన్ని ప్రసాదించగలడు అన్న సత్యాన్ని అర్థం చేసుకోవాలి. ఇక 5వ పాయింట్ చెప్తున్నాను. 6 నుంచి 12 వచనాలు అపార్థపు వ్యక్తులు. అక్కడ శాస్త్రంలో కొందరు ఏమన్నారు, అదేంటి ఈయన దేవదూషణ చేస్తున్నాడు, మనుషులు క్షమించేది దేవుడు ఒక్కడే కదా, మరి ఈయనేంటి దేవదూషణ చేస్తున్నాడు అని అపార్థం చేసుకున్నారు. అప్పుడు వెంటనే ప్రభు జోక్యం చేసుకుని ఏమన్నాడు తెలుసా? పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా, నీ పరుపెత్తుకొని నడవమని చెప్పుట సులభమా? ఎంత అద్భుతమైన పదం ఉపయోగించాడండి యేసు ప్రభు. వినండి, దీని భావాన్ని వివరిస్తాను. దేవుని బిడ్డలారా, పాపములు క్షమించబడ్డాయి అన్నది అది అంతరంగానికి సంబంధించింది, అది కంటికి కనబడదు. నీ పాపములు క్షమించబడ్డాయి అన్నది అంతరంగానికి సంబంధించింది కనుక కంటికి కనబడదు. కానీ కంటికి కనబడుతున్న అద్భుతం ఒకటి ఉంది అక్కడ, నీ పొరుపెత్తుకొని నడువు. ఎప్పుడు ఒక మనిషి పాపం వల్ల వచ్చినటువంటి వ్యాధి, ఆ పాపములు క్షమించబడితేనే వ్యాధికి విడుదల వస్తుంది. కాబట్టి తనకు పాపం వల్ల ఆ వ్యాధి వచ్చింది కనుక ఆ పాపములు క్షమించబడ్డాయనడానికి నిదర్శనంగా ప్రభు ఏమంటున్నాడంటే నీ పరుపెత్తుకొని నడువు అని చెప్పడం జరిగింది. ఆ శాస్త్రులకు ప్రభు ఇచ్చిన జవాబు ఏంటంటే, దేవుడు అని నమ్మడానికి ఈ ఒక్క ఆధారం మీకు చాలు. నీ పాపములు క్షమించబడ్డాయి అని నేను అన్నప్పుడు క్షమించబడ్డాయో లేదో నిదర్శనంగా పొరుపెత్తుకొని నడవడమే. కాబట్టి పొరుపెత్తుకొని నడిచాడు కాబట్టి అతని పాపములు క్షమించబడ్డాయి. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నా జీవితంలో ఎంత గొప్ప ధన్యకరమైనటువంటి భాగ్యం యేసు ప్రభు అనుగ్రహించాడు. ఆయనకు పాపములు క్షమించే అధికారం ఉంది, ఇక ఎవరికీ లేదు. అందుకే మనకు విడుదల కలగట్లేదు. నీకు విడుదల రావాలి అంటే, నీకు విముక్తి కావాలి అంటే, నీకు మోక్షం కావాలి అంటే, నీ జీవితం ధన్యమైపోవాలి అంటే ఏం చేయాలి? ఆ పేతురు ఇంట ప్రభు ఉన్నాడని తెలుసుకొని పక్షవాతం కలిగిన వ్యక్తిని తీసుకొని వచ్చినప్పుడు, కుమారుడా నీ పాపములు క్షమించబడ్డాయి అని చెప్పి నీ పరుపెత్తుకుని నడవమన్నప్పుడు తక్షణమే వాడు బాగుపడినట్టు మనం చూస్తూ ఉన్నాం. వారు విభ్రాంతి నొందారు ఆ అద్భుతాన్ని చూసి. నీ జీవితంలో నువ్వు ఒక మెరకల్, ఒక అద్భుతాన్ని, ఒక ఆశ్చర్యాన్ని నువ్వు చూడగోరుతున్నావా? అయ్యో, అపరాధ మనస్సాక్షితో పక్షవాతము కలిగిన వ్యక్తిలా నిస్సహాయ స్థితిలో పడిపోయావా? నెమ్మది లేక, ఆదరణ లేక, ఓదార్పు లేక, రాత్రింబగలు కన్నీళ్లే అన్నపానాలుగా మార్చుకున్నావా? దేవుని బిడ్డ, దేవుని బిడ్డ, ఈ దినమున ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఉన్న పాటున నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడే ప్రభు ఉన్నాడు, నీకు సమీపంగా ఉన్నాడు. నువ్వు నోటితో ఒప్పుకొని హృదయములో ఆయన నీ కొరకు పుట్టి చనిపోయి తిరిగి లేచాడని నమ్మితే నీ జీవితం ధన్యమైపోతుంది. నీ ఆత్మకు రక్షణ వస్తుంది, నీ ఆత్మకు మోక్షం వస్తుంది. నీవు ఈ లోకానికి గుడ్ బై చెప్పి యుగ యుగాలు దేవునితో ఆనందిస్తావు. వస్తున్నాడు ప్రభు, ఆయన బిడ్డలను తీసుకుని వెళ్ళడానికి వస్తున్నాడు. ఈ లోకం శాశ్వతం కాదు, ఈ డబ్బు శాశ్వతం కాదు, ఈ అందము శాశ్వతం కాదు. అన్ని విడిచిపెట్టి మనము యుగ యుగాలు తండ్రితో రాజ్యం వెళ్ళబోతున్నాం. కావాలా ఈ భాగ్యం? అయితే ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన యేసు ప్రభువా, ఈ దినమును మీరు అందించిన ఈ దివ్య వర్తమానం కొరకు వందనాలు.
యేసే క్షమాభిక్ష దాత, నీవు తప్ప క్షమించేదెవ్వరు లేరు. ఇక్కడున్న ఈ వాక్యమైన బిడ్డలు ఎవరు ఏ కష్టం, దుఃఖం, వేదన, దిగులు, చింతతో అల్లాడిపోతున్నారు, అపరాధి మనస్సాక్షితో అల్లాడిపోతున్నారు, ఇప్పుడే వారికి క్షమాపణిచ్చి వారి జీవితం ధన్యం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానం ఇప్పుడే మీ ప్రాణాత్మలకు తోడై ఉండి మీ ఆత్మలకు రక్షణానందం దేవుడు ప్రసాదించునుగాక. ఆమేన్. దైవాశిష్యులు. God bless you.